ఇంటి గుమ్మం ముందు ఈ మూడు వస్తువులు పెడితే చాలండి, లక్ష్మీదేవి మీ ఇంటిని వదలదు. మీ భర్త సంపాదన విపరీతంగా అయితే పెంచుకోవాల్సి ఉంటుంది, పెరుగుతుందండి. ఖచ్చితంగా ఇంటి యజమానికి మంచి జరుగుతుంది, వద్దన్న ధనం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి, ఇంటిలోనున్నటువంటి వారికి అంతా మంచి జరుగుతుందని చెప్పేసి పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని చెప్పి ప్రతి మనిషి అన్ కోరుకుంటూనే ఉంటాడు కదా. ఎందుకండి అంటే లక్ష్మీదేవి కరుణిస్తేనే కదా ఏ మనిషి అయినా జీవితంలో బాగుపడేది. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరం కోరుకుంటూ ఉంటాం కదా. ఎందుకండి అంటే లక్ష్మీదేవి సకల సంపదలకు అధిదేవత. లక్ష్మీదేవి ఇంటిలో ఉందనుకోండి, సకల సంపదలు ఆమె వెంటే మన వెంట మన ఇంటికి వచ్చేస్తాయని శాస్త్రం చెప్తుంది. లక్ష్మీదేవి అన్మన్ ఇంకా మన్వంతరాల్లో అనేక రకాలుగా జన్మించిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. తొలి మనువైన స్వయంభూ మనువు కాలంలో శ్రీ మహాలక్ష్మి భృగు మహర్షి పుత్రికగా జన్మించిందండి. అయితే లక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో నివాసం ఉండాలి అనుకోండి, అసలు మీ ఇంట్లోనికి రావాలి అనుకుంటే గుమ్మం ముందు తప్పనిసరిగా ఒక మూడు వస్తువులు ఉంచాలని చెప్పి శాస్త్రం చెప్తుందండి. మరి ఆ మూడు వస్తువులు ఏంటండి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రధాన ద్వారం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దానికి ఉండేటువంటి గుమ్మం కూడా మనకి చాలా ఇంపార్టెంట్. అదృష్టం తలుపు తట్టాలన్నా, ప్రతికూల శక్తులు ఇంటిలోనికి రావాలన్నా సరే ప్రధాన గుమ్మం ద్వారానే ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవిని ఆకర్షించాలి అన్నా, దరిద్ర దేవతను ఆకర్షించాలన్నా అది గుమ్మం మీదే ఆధారపడి ఉంటుందండి. ప్రత్యేకంగా మూడు వస్తువులను గుమ్మం దగ్గర ఉంచితే చాలు, లక్ష్మీదేవి మన ఇంటిలో స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సంపాదన అయితే బాగా పెరుగుతుంది. ఆ వస్తువుల్లో మొదటిది ఏనుగు బొమ్మ అండి. అవును, రెండు ఏనుగు విగ్రహాలు అంటే తొండం ఎత్తిగా ఎత్తినట్లు ఉండేటువంటి విగ్రహాలను కొని తెచ్చుకొని మెయిన్ డోర్కి రెండు వైపులా కనుక పెట్టుకున్నామనుకోండి, లక్ష్మీదేవి చాలా సులభంగా మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది. ఏనుగు బొమ్మలు దొరకలేదనుకోండి, ఏనుగు స్టిక్కర్స్నైనా సరే తీసుకొచ్చుకొని గో డోర్ పక్కన గోడ పక్కన అది అతికించుకుంటే సరిపోతుంది. ఇలా ఏనుగు బొమ్మలు గుమ్మం పక్కన పెట్టుకున్నామనుకోండి, ఇంటి యజమానికి మంచి జరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, అదృష్టం వస్తుంది. ఇక రెండవ వస్తువు ఏంటండి అంటే చెంబు. రాగి లేదా ఇత్తడి చెంబులో నీటిని చల్లి నా నీటితో నింపి చిటికెడు పసుపు, కుంకుమ, కర్పూరము వేసి ఆ చెంబును మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున పెట్టండి. ఈ దీన్ని ప్రతిరోజు ఆ వాటర్ని మారుస్తూ ఉంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మూడవది ఏంటండి అంటే స్వస్తిక్. మెయిన్ డోరు తలుపు మీద స్వస్తిక్ గుర్తును పసుపుతో వేసి పెంచినా, లేకపోతే స్టిక్కర్స్ అంతికించి ఉంచినా లక్ష్మీ కటాక్షం అనేది సులభంగా లభిస్తుంది. ఎందుకండి అంటే స్వస్తిక్ శుభానికి చిహ్నం. ఆ చిహ్నం ఉన్న ఇంటిలోనికి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. ఏనుగు బొమ్మలు, స్వస్తిక్, చెంబు ఈ మూడింటిని ఎవరైతే గుమ్మం ముందు ఉంచుతారో ఆ వారి ఇంటి ముందు లక్ష్మీదేవి ఉంటుందని శాస్త్రం చెప్తుంది. అందువలన మనం ఈ మూడు వస్తువులు పెట్టుకుని శుభాలను అయితే పొందవచ్చు. మరి మనం గుమ్మం ముందు ఏ వస్తువులు పెట్టకూడదు అనేటువంటి విషయం కూడా తెలుసుకుందామండి. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికైతే చాలా ప్రాముఖ్యత ఉంది. గుమ్మం లక్ష్మీదేవితో సమానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. గుమ్మాన్ని కుంకుమ, పసుపు, బియ్యం పిండితో అలంకరించుకున్నామనుకోండి, ఇంటిలోని వారు అప్పుడు ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో ఉంటారు. గుమ్మం ద్వారలక్ష్మి అని అంటారండి. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారితో సమానం కదా. అందుకే గుమ్మాన్ని తొక్కకూడదు, గుమ్మం పైన కూర్చోకూడదు అని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. ప్రతిరోజు పద్ధతిగా గుమ్మాన్ని అలంకరించుకున్నటువంటి ఇల్లు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది సుఖల సంపదలతో వర్ధిల్లుతుంది. కొంచెం పసుపు గుమ్మానికి రాసేటువంటి సాంప్రదాయం మన పల్లెటూరుల్లో ఉంటుంది. పట్టణాలు, అపార్ట్మెంట్లలో ప్రధాన గుమ్మాలకి తప్ప ఎక్కడా గదులకు గుమ్మాలు అనేవి సరిగ్గా ఉండనే ఉండవండి. ఆఖరికి గదులు కూడా చాలా ఇరుకుగా కట్టుకునేటువంటి పరిస్థితి. అసలు గదులు ఇరుకుగా ఉంటాయి, పైగా వాటికి గుమ్మాలు కూడా ఎందుకు అనేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ప్రవేశ ద్వారానికైనా సరే గుమ్మాలైతే ఖచ్చితంగా ఉండాలండి. గడపకి పసుపు, గుమ్మానికి తోరణము ఉందనుకోండి, ఆ ఇంటి శోభ వేరు. ఏ గుహ గృహానికైనా సరే గుమ్మం తప్పనిసరి. పల్లెటూరులను పెట్టుకునేటువంటి గృహాలను గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారమే కాదండి, ఆ ఇంటిలో ఉన్నటువంటి ఏ గదికైనా సరే గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేకు గుమ్మం లేకపోతే అది కడుపు లేని దేహం, పెదాలు లేని నోరులా ఉంటుంది. అయితే ఇంటి గుమ్మం ముందు పొరపాటున కూడా కొన్ని వస్తువులు అయితే మనం పెట్టకూడదు. పెట్టాము అంటే భర్త ప్రాణానికి హాని కలుగుతుంది, మృత్యు దోషాలు కలుగుతాయి. ఇక ఇంటి యజమాని ఏ పని చేసినా సరే కలిసి రాదు, సంపాదన అనేది తగ్గిపోతుంది, ఇంట్లో సమస్యలు పెరిగిపోతాయండి. ఇంటిలోని పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి, డబ్బు అనేది ఖర్చు అయిపోతుందని చెప్పి శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. మరి ఇంటి గుమ్మం ముందు పెట్టకూడనటువంటి వస్తువులు ఏంటి అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. అలంకరణలో భాగంగా గుమ్మం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఇంట్లో ఆయా గదులకి గుమ్మాలు లేకున్నా సరే కానీ తప్పనిసరిగా ఏంటంటే గృహ సింహద్వారానికి గుమ్మం అయితే పెట్టుకోవాలి. గుమ్మం ఉన్నప్పుడే కదా ఆ గుమ్మానికి శుద్ధి చేసుకుంటూ ఉంటాం. గుమ్మానికి పసుపు, కుంకుమ, బియ్యపు పిండిలతో ముగ్గులు అలంకరించుకుంటూ ఉంటాం. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయాల్సినటువంటి పూజల్లో ముఖ్యమైనది రెండు. ఒకటి ఇలవేల్పును కొలవడం, రెండు ఇంటి ప్రధాన గుమ్మం గడపకు పూజ చేయడం. ఇంటి గుమ్మాన్ని సింహద్వారం అని చెప్పి, లక్ష్మీ ద్వారం అని చెప్పి, ద్వారలక్ష్మి అని అంటాం. ఈ గుమ్మానికి పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టడం వరకు చాలామందికి తెలుసు. ఎందుకు చేయాలో తెలియకపోయినప్పటికీ పెద్దవారి నుంచి సాంప్రదాయంగా అయితే ఆచరిస్తూ ఉంటారు. గుమ్మానికి తోరణాలు కట్టి దేవతలకు ఆహ్వానం పలుకుతూ ఉంటారండి. గుమ్మాలకు తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు, దేవతలకు ఇంట్లో గౌరవంగా ఆహ్వానం పలకటమే.
ఎటువంటి అమంగళము ఈ గుమ్మం దాటి లోపలికి రాకూడదు అని చెప్పేసి కోరుకోవడం ఇంటికి శ్రీరామ రక్ష. అందుకే గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. రోగాలు దరిచేరనివ్వకుండా మన గూటిని అపరిశుభ్రతకు తావు లేకోకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మం అనేది ఉండాలని చెప్తారు. ప్రతిరోజు గుమ్మాన్ని శుద్ధి చేసుకోవాలి. అప్పుడే మీ ఇంటిలోనికి గుమ్మం శ్రీరామ రక్షగా కాపాడుతుందండి. అంతేకాదు, గడపకు ప్రతిరోజు పసుపు కుంకుమ రాస్తే చాలా మంచిది. ఇట్లా చేయడం వలన ఏంటంటే మన కాళ్ళ ద్వారా వచ్చేటువంటి ఎన్నో రకాల సూక్ష్మ క్రిములు గుమ్మం దగ్గరే చనిపోతాయి. కాబట్టి సింహద్వారము ఎప్పుడు గుమ్మాన్ని పవిత్రంగా చూసుకోవాలి. అయితే ఈ సింహద్వారం గడప దగ్గర కొన్ని కొన్ని వస్తువులనైతే పెట్టామనుకోండి, దరిద్రం చుట్టుకుంటుందని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. కొన్ని వస్తువులు సింహద్వారం దగ్గర పెట్టామనుకోండి, అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సింహద్వారం చాలా పవిత్రమైందండి. సింహద్వారంలో నుంచి లక్ష్మీదేవి మన ఇంటిలో అడుగు పెడుతుంది కదా. అలాంటి సింహద్వారం దగ్గర అస్సలు ఈ పనులైతే చేయకూడదండి. తెలియక చేశామనుకోండి అంతా దరిద్రమే. ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే ప్రధాన ద్వారం గుమ్మం అనేది పరిశుభ్రంగా ఉండాలి. కొన్ని రకాల పనులు గుమ్మం దగ్గర అస్సలు చేయకూడదు. కొన్ని వస్తువులు అస్సలు పెట్టకూడదు అని చెప్పి వాస్తు శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. ఇంటి ప్రధాన ద్వారాన్ని గుమ్మాన్ని లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి ఇంటి గుమ్మం పైన కూర్చొని ఎట్టి పరిస్థితుల్లో కూడా భోజనం చేయకూడదు. అలానే ఇంటి గుమ్మం దగ్గర గోళ్ళు కత్తిరించుకోవడం చేయకూడదు. చాలామంది గుమ్మం దగ్గర కూర్చుని పూల మాల కట్టుకుంటూ ఉంటారు, జుట్టు దువ్వుకుంటూ ఉంటారు. కానీ పొరపాటున కూడా గుమ్మం ముందు కూర్చుని ఇలాంటి పనులైతే చేయకూడదు. అసలు గుమ్మం ముందు కూర్చోవడమే పెద్ద తప్పు. ఈ విధంగా కనుక చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లుగా అవుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. చాలామంది ఆడవాళ్ళు కూర్చోవడానికి పీట లేదని గుమ్మం మీద కూర్చుని చేయకూడనటువంటి పనులైతే చేస్తూ ఉంటారండి. ఇది వారి యొక్క బద్ధకానికి ప్రతీక. ఎప్పుడైతే సరే మనిషిలో బద్ధకం పెరుగుతుందో అప్పుడే వారి యొక్క పతనం అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి గుమ్మం విషయంలో ఈ తప్పులు పొరపాటున కూడా చేయొద్దని చెప్పేసి పెద్దలు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చాలామందికి ఉన్న అలవాటు ఏంటండి అంటే గుమ్మం దగ్గర చెప్పులు పెడతారు. కానీ అలా చేయకండి. ఇట్లా గుమ్మం దగ్గర చెప్పులు వదిలిపెట్టామనుకోండి, ఇంటిలో నుంచి లక్ష్మీదేవి అయితే వెళ్ళిపోతుంది. ఆర్థిక సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలామంది ఆడవాళ్ళు ఏంటంటే గుమ్మం దగ్గర కూర్చొని అన్నం తింటుంటారండి. అలా కూడా చేయకూడదు. అందులోనూ గుమ్మం దగ్గర మాంసాహారం అస్సలు తినకూడదండి. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కొంతమంది ఇంటి గుమ్మం దగ్గర క్యాలెండర్లు కూడా పెట్టుకుంటూ ఉంటారు, లేకపోతే వేలాడదీస్తుంటారు. ఆ విధంగా కనుక చేశామనుకోండి, అలా లక్ష్మీదేవి మీ ఇంటికి అస్సలు రాదండి. నెగిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. కాబట్టి గడప దగ్గర ఈ పనులు అయితే అస్సలు చేయకండి.
ఈ వస్తువులు పెట్టకండి. అలానే గడపకు ఎదురుగా వేసే డోర్ మ్యాట్లు కూడా మురికి పట్టి ఉండకూడదు. అలా ఉంటే గడప దాకా వచ్చిన లక్ష్మీదేవి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుందండి, ఇంట్లోకి అస్సలు రాదు. కాబట్టి డోర్ మ్యాట్స్ని కూడా ఎప్పుడూ డోర్ నీట్గా ఉండేలా చూసుకోండి. అదేవిధంగా మీరు సింహద్వారం ముందు వేసేటువంటి డోర్ మ్యాట్లు బ్లాక్ కలర్లో ఉండకూడదండి. రెడ్, గ్రీను ఇలా ఈ కలర్స్లో ఉంటే చాలా మంచిదండి. అదేవిధంగా సింహద్వారం దగ్గర కానీ ఎక్కడా కూడా డస్ట్బిన్స్ లాంటివి ఉండకూడదు, చెత్త అలాంటివి ఉండకూడదు, చీపురు కూడా గుమ్మం దగ్గర ఉండకూడదండి. కొంతమంది ఏంటంటే గుమ్మం దగ్గర తల పెట్టేసి నిద్రపోతుంటారండి. కానీ అలా కనుక చేశామనుకోండి ఇంటి యజమానికి గండం అని చెప్పి శాస్త్రం చెబుతుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఎప్పుడూ తలపెట్టి నిద్రపోకూడదు, అది పెద్ద దోషం అండి. చాలామంది కూడా గుమ్మం దగ్గర చీపుర్లు పెడుతుంటారు, కానీ ఆ విధంగా అస్సలు చేయకండి. దానివల్ల ఏంటంటే ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు అయితే కలుగుతాయి. పగిలిన వస్తువులు పెడితే ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ధనమంతా కూడా తుడిచిపెట్టుకుపోతుంది. చిన్న పిల్లలు కూడా గడప మీద నుంచుని ఏడవకూడదండి. చాలామంది పిల్లలు ఏంటండి అంటే గుమ్మం దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటారు. మనం తరచూ చూస్తూనే ఉంటామండి. ఈ పొరపాటును కూడా అస్సలు చేయకండి. ఈ పొరపాటు జరగకోకుండా చూసుకోవాలండి ఆడవాళ్ళు. అలా ఏడ్చారనుకోండి ఇంటికి, అంటే చిన్న పిల్లలు గుమ్మం మీద నుంచుని వేసి ఏడ్చారనుకోండి ఇంటికి అరిష్టం కలుగుతుందండి. ఈ పనులైతే అసలు గుమ్మం దగ్గర చేయకండి. అదేవిధంగా గుమ్మం ముందు చాలామంది గుమ్మడికాయలు, కొబ్బరికాయలు లాంటివి కడుతూ ఉంటారు కదా, కానీ అవి కుళ్ళిపోయినా సరే వాటిని తీయకోకుండా అలానే వదిలేస్తారండి. అలా కుళ్ళిపోయినా పాడైపోయినా దిష్టి గుమ్మడికాయలు గుమ్మం ముందు ఉందనుకోండి ఇంటి యజమాని ఆరోగ్యం దెబ్బతింటుందని చెప్పేసి చెప్తారు. కాబట్టి ఇంటి మెయిన్ డోర్ దగ్గర కుళ్ళిన దిష్టి గుమ్మడికాయలు కానీ, నిమ్మకాయలు కానీ, కొబ్బరికాయలు కానీ లేకుండా చూసుకోండి. గుమ్మాన్ని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఆ అమ్మవారిగా భావించి గౌరవంగా చూసుకోవాలండి. ఎప్పుడైతే ఇట్లా మనం ఈ నియమాలను మనం పాటిస్తుంటామనుకోండి అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకి కలుగుతుందండి. ఇంకా గుమ్మం పైన ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఫోటో పెట్టకూడదండి. కూర్చుని ఉన్నది కానీ లేకపోతే నిలుచున్నది కానీ ఏది కూడా అసలు గుమ్మం దగ్గర పెట్టకండి. అలా పెడితే ఎప్పటికీ కూడా లక్ష్మీదేవి రాదు. ఇంకొక విషయం ఏంటంటే ఇంటి లోపల వైపు సింహద్వారం మీద గడియారం అయితే పెట్టుకుంటూ ఉంటారు. రోజు ఆ గడియారం కింద నుంచి నడుస్తూ ఉంటారు. అలా నడిచారనుకోండి, కాలం కింద నడిస్తే మోక్షం ప్రాప్తిస్తుంది, అంటే తొందరగా చనిపోతారండి. ఇలా మెయిన్ డోర్ దగ్గర గో పెట్టడం వల్ల ఏంటంటే ఆయుష్ తగ్గిపోతుంది. కాబట్టి ఎప్పుడూ కాలాన్ని సూచించే గడియారాన్ని సింహద్వారానికి పైన తగిలించకూడదండి. అలా చేశామంటే ఆయుష్ తగ్గిపోతుంది, పైగా లక్ష్మీదేవి కూడా ఇంటికి రాదండి. కాబట్టి గుమ్మం మీద లక్ష్మీదేవి ఫోటోలు, గడియారాలు ఇలాంటివి ఏమీ పెట్టకండి. అదేవిధంగా మనం పండుగలు, పబ్బాలు వచ్చినప్పుడు, శుభకార్యాలు జరుగుతున్నప్పుడు పువ్వులతో తోరణాలు చేసి కట్టుకుంటుంటాం కదా, కొన్ని రోజులకు వాడిపోతాయి. కొంతమంది బా ఆ వాడిపోయిన వాటిని తీయకుండా వదిలేస్తారండి. ఇట్లా ఏ ఇంటికైతే వాడిపోయిన పూలు, మామిడి తోరణాలు ఇలా ఉంటాయో ఆ ఇంటికి లక్ష్మీదేవి రాదండి. ఎంత కష్టపడినా రాదు. ఇది వాస్తుశాస్త్రంలో చెప్పబడినటువంటి నియమాలండి ఇవి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.